జనసేన పార్టీలోకి చేరారట ఇంద్రజ. ఇంద్రజ గారి గురించి తెలిసిందే, ఒకప్పటి బ్యూటీ క్వీన్. ఆ తర్వాత శ్రీదేవి డ్రామా కంపెనీ జబర్దస్త్కి వచ్చి జడ్జిగా మారిపోయింది. ఇప్పటికీ కూడా అదే అందంతో మెరిసిపోతున్నటువంటి మరి ఇంద్రజ తాజాగా పొలిటికల్గా వచ్చినట్టుగా తెలుస్తోంది. జనసేన పార్టీలోకి ఆమె చేరినట్టుగా తెలుస్తోంది. తాజాగా ఇంద్రజ జనసేన పార్టీలోకి చేరడంతో అందరూ మరి ఆమెకు గ్రాండ్గా welcome చెప్తున్నారు. ఇంద్రజ గారు లాంటి వ్యక్తి జనసేనకి చేరడం చాలా సంతోషంగా ఉందని, ఇదంతా మన సుధీర్ ఎఫెక్టా అంటున్నారు. సుధీరే కాదు, సుధీరు, హైపరాది వీళ్ళంతా కూడా జనసేన మెంబర్సే. జనసేన కోసం ఏం చేయడానికైనా సిద్ధం. హైపరాది గురించి చెప్పాల్సిన అవసరం లేదు. జనసేన భారీ బహిరంగ సభలు పెట్టినప్పుడు ఆయన స్పీచ్ అంటే వైసీపీలో వాళ్ళకి కొంచెం దడ, అలా ఎవరి గురించైనా కడిగి అవతల పరేస్తారు. ఇప్పుడు మన జడ్జి అయినటువంటి ఇంద్రజమ్మ గారు కూడా ఎంట్రీ ఇచ్చేశారు. ఇంద్రజ జనసేన పార్టీలోకి ఎంట్రీ ఇవ్వడంతో ఇప్పుడు మరింతగా జోష్ పెరిగింది. ఖచ్చితంగా ఇప్పుడు అందరూ జబర్దస్త్ యూనిటే జనసేనకి సపోర్టుగా రావడం చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు అంతా. అలాగే ఇంద్రజ గారికి ప్రత్యేకంగా కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారట పవన్ కళ్యాణ్. ప్రస్తుతం వీళ్ళకి సంబంధించిన ఈ ఫోటోలు ఎంతో వైరల్ అవుతోంది. ఇక పవన్ కళ్యాణ్ 2024 ఎలక్షన్స్ కోసం తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడుతో పొత్తు పెట్టుకుని వీలైతే బీజేపీని కూడా కలుపుకుని వెళ్ళడానికి సిద్ధమయ్యారు. 2024లో ఎలాగైనా సరే గెలిచి చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని తీసుకుని వచ్చి జనసేన కూడా రెండు భాగాలుగా పంచుకుని వైసీపీ ప్రభుత్వాన్ని తొక్కి పెట్టడమే పనిగా పెట్టుకున్నారు. ఏపీ ప్రజలకి వైసీపీ విముక్త ఆంధ్రానివ్వాలనేదే పవన్ ప్రయత్నం.